హాయ్, నమస్తే, welcome to Manam TV. ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నివాసం వద్ద అయితే ఎదురుగుండా ఉన్న రహదారి సమీపంలో నివాసానికి దగ్గరలో ఉన్న పొదలైతే పూర్తిగా దగ్ధమైన పరిస్థితి. అయితే మంటలు చెలరేగడంతో ఇది కుట్రకోణం దాగి ఉందంటూ వైసీపీ నాయకులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నివాసం వచ్చేసి గుంటూరు జిల్లా మంగళగిరి, అదేవిధంగా తాడేపల్లి కార్పొరేషన్ సంబంధించిన పరిధిలోకి అయితే వస్తుంది. అయితే గత కొంతకాలంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడో ఆ టైంలో ఇక్కడ ఏదైతే మొక్కలు ఉన్నాయో గార్డెనింగ్ అయితే మొక్కలు అయితే ఉంటాయి. ఈ ఎదర ఆ మొక్కలన్నీ కూడా పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి అయితే ఉంది. దానికి వాటర్ సప్లై అయితే సరిగ్గా జిహెచ్ఎంసీ అధికారులు అయితే సరిగ్గా అందించట్లేదంటూ కూడా అంత ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో అయితే పూర్తిగా ఎండిపోవడంతో అయితే ఎప్పటి నుంచో ఎండిపోయినా సరే ఇవాళ నిన్న రాత్రి ఎందుకు కాలే అంటూ కూడా వైసీపీ నాయకులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ఇల్లు అయితే సుమారు తాడేపల్లిలో 2 ఎకరాల విస్తీర్ణంతో అయితే ఉంటుంది. 2 ఎకరాల విస్తీర్ణంతో అయితే ఈ రహదారి అయితే గతంలో అధికారంలో ఉన్నప్పుడైతే పూర్తి స్థాయిలో మూసివేయబడింది. అయితే ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో ఆ సమయంలో రహదారి ప్రజల రాకపోకలకు అనువుగా అయితే మార్చిన సంగతి అయితే అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి 30 మందిని కూడా సెక్యూరిటీ అదనంగా అయితే ప్రభుత్వం అయితే నియమించిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో ఎంత సెక్యూరిటీ ఉన్నా సరే ఎదురుగుండా ఉన్న ఏదైతే గోడకి సమీపంలో ఉన్న ఏదైతే పాత మొక్కలు, ఎండిపోయిన మొక్కలు కూడా ఒక్కసారిగా మంటలు అయితే విపరీతంగా నిన్న రాత్రి చెలరేగడంతో భారీగా పొగ అయితే కమ్ముకుంది. ఈ కమ్ముకున్న క్రమంలో అయితే వైసీపీ నాయకులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిపై ఇది కుట్ర అంటూ కూడా వైసీపీ నాయకులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే tdp నాయకులు అయితే దీన్ని పూర్తిగా కొట్టిపారేస్తున్నారు. ఎందుకంటే అవి ఎప్పటి నుంచో ఎండిపోయి ఉన్నాయని, ఆ ఎండిపోయిన మొక్కలు ఎవరైనా ఆకతాయిలు తగలబెట్టి ఉండొచ్చని, ఆ మాత్రం దానికి ఏదో అయిపోయినట్లుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారంటూ కూడా ప్రత్యారోపణలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపై అయితే అధికారులు అయితే దృష్టి పెట్టారు. ఎవరో ఈ పనికి ఒడిగట్టిందంటూ కూడా నిఘా అయితే సీసీ కెమెరాలో కానీ అన్నీ కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. విచారణ చేపట్టారు. అయితే ఖచ్చితంగా ఎవరైతే ఈ ఆకతాయి పని చేశారో వాళ్ళందరినీ కూడా పట్టుకుంటాం తొందరలో అంటూ కూడా తాడేపల్లి పోలీసులు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ysrcp నాయకులు శ్రేణులు అయితే కొంత భయాందోళన నెలకొంది. భారీ ఎత్తున మంటలు రావడం, ఆ మంటలు జగన్మోహన్ రెడ్డిపై కుట్ర, ఏదో హత్య ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది అంటూ కూడా కొంతమంది విమర్శలు అయితే ఇస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఏదైతే ఈ ల్యాండ్కి సంబంధించిన ఈ గోడవారన ఏదైతే పాత మొక్కలు, ఎండిపోయిన మొక్కలు అయితే గత కొంతకాలంగా అయితే నీరు లేక ఎండిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో ఎవరో ఆకతాయిలు అయితే తగలబెట్టి ఉండొచ్చు అయితే అంటున్నారు. అయితే కొంతమంది వైసీపీ శ్రేణులు మాత్రం tdp సంబంధించిన కార్యకర్తలే దీన్ని తగలబెట్టారు అంటూ కూడా ఆరోపణ చేస్తున్నారు. అయితే దీనైతే తాడేపల్లి పోలీసులు అయితే పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు. ఖచ్చితంగా ఇటువంటి పని ఎవరైతే చేశారో వాళ్ళందరినీ కూడా సీసీ కెమెరా నిఘాలో ఖచ్చితంగా ఉంటారని, వాళ్ళపై చర్యలు తీసుకుంటామని అయితే కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి నివాసం అయితే 2 ఎకరాల్లో ఉంది. సుమారు కేవలం ఫర్నిచర్కే లోపల సుమారు ఈ డ్రిల్ 30 అడుగుల డ్రిల్ హైట్లో ఉంటుంది. ఎంత హైట్లో ఉన్నా సరే, ఎంత 30 మంది సెక్యూరిటీ ఉన్నారు. ఇంత హైట్లో డ్రిల్ ఉన్నా సరే కూడా ఇది ఒక కంచు కోటలాగా అయితే ఉన్న పరిస్థితి తాడేపల్లిలో. అయితే ఈ క్రమంలో గతంలో అయితే సుమారు 1000 మంది దాకా సిబ్బంది ఉన్నారంటూ కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలో అధికారం ఎప్పుడైతే కోల్పోయారో అప్పటి నుంచి కూడా ఈ తాడేపల్లికి సంబంధించిన ఈ గోడవార ఏదైతే లాన్ అయితే ఏర్పాటు చేసుకున్నారో జగన్మోహన్ రెడ్డి, ఆ లాన్ అయితే కానీ వాటర్ సప్లై సరిగ్గా లేక పూర్తిగా ఎండిపోవడం జరిగింది. సుమారు ఈ 9 నెలలుగా అయితే పూర్తిగా ఎండిపోవడం జరిగింది. అయితే జిహెచ్ఎంసీ అధికారులు అయితే దానిపై నీరు అయితే పంపించలేదంటూ కూడా కొంత విమర్శలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో అవి ఎండిపోయిన నేపథ్యంలో నేను రాత్రి అయితే తగలబడిన పరిస్థితి అయితే ఉంది. తగలబడడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ క్రమంలో అయితే పలు రాజకీయ విమర్శలకు అయితే అది తావిచ్చిందని అయితే చెప్పాలి. అయితే అది పోలీసులు దీనిపై ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, ఏ రకమైన వారు ఖచ్చితంగా ఎవరైతే దీనికి ఆకతాయి పనికి ఒడిగట్టారో వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి. ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారు అనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి.